హలో అండి, అందరూ బాగున్నారా? మేమందరం బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. పొద్దున్నే లేచి పని చేసేసుకున్న తర్వాత వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. మొక్కలకి చాలా రోజులైంది నీళ్లు పోయక అని చెప్పి మొక్కలకి నీళ్లు పోస్తున్నా. బాల్కనీలోనే ఉంటున్నాయి కదా, ఎండ రాదు. ఒక్కో పక్కన బాల్కనీ ఉంటుంది, ఇంకొక పక్కన కారిడార్లో ఉంటాయి అన్నమాట. సో ఎండ రాదు కదా అని చెప్పి నేను అలా వదిలేస్తున్నా. కాకపోతే ఆకులు పండిపోతున్నాయి అన్నమాట నీళ్లు లేక. ఇంకా అందుకని చెప్పి నీళ్లు పోస్తున్నా రెగ్యులర్గా ఈ మధ్యన. అయినా కానీ ఒక్కొక్కసారి బాగా ఫోర్ డేస్ అలా గ్యాప్ వచ్చేస్తుంది, టైం సరిపోవట్లేదు. సాటర్డే సండే పోద్దాం అంటే నాకేమో ఒళ్ళొంగట్లేదు. సో మండే ఇది, యాక్చువల్గా మండే రోజు vlog అనమాట ఇది. ఇంకా మొక్కలకి నీళ్ళు పోయడంతో అయితే స్టార్ట్ చేశాను అనమాట వీడియో. కొన్ని కొన్ని మొక్కలు నీళ్లు లేకపోయినా కానీ సర్వైవ్ అవుతాయి, కొన్ని మొక్కలు ఓన్లీ నీళ్ళల్లో ఉన్న సర్వైవ్ అవుతాయి. నన్ను ఒక వ్యూవర్ అడిగారు మొక్కలకి ఏమి ఇస్తారు మీరు అని చెప్పి. నేను పర్టికులర్గా ఏమి ఫెర్టిలైజర్స్ ఇవ్వనండి, జస్ట్ నేను ఆవిడకి రిప్లై కూడా ఇచ్చాను. ఏమని అని అంటే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, నీమ్ ఆయిల్ వాటరు, పాలు వాటరు, పసుపు నీళ్ళు, ఇలాంటివన్నీ వేస్తూ ఉంటాను రెగ్యులర్గా. Ninety nine point nine percent ఇవే వేస్తాను, ఇంకేమీ వేయను. పువ్వులు పూయడానికి రోజ్ మిక్స్ ఇలాంటివి ఉంటాయి కదా, నేను అలాంటివి కూడా వేయను బేసిక్గా. కాకపోతే ఏంటంటే బాల్కనీలో కనకాంబరం మొక్కలు ఉన్నాయి కదా, అవి చిన్న చిన్న పువ్వులు పోస్తున్నాయి. యాక్చువల్గా బాల్కనీలో కొంచెం ఎక్కువగానే ఎండ వస్తుంది కదా, కానీ నేను దానికి సరిపడగా వాటర్ పోయలేదు. లాస్ట్ టైం కొంచెం పెద్ద పువ్వులే వచ్చినాయి, కానీ ఇప్పుడు పువ్వుల సైజ్ కూడా తగ్గిపోయింది. నీళ్ళు పొయ్యాలి, ప్రతిదీ చాలా ఇంపార్టెంట్ కదా. మనుషులకి ఎంత ఇంపార్టెంటో మొక్కలకు కూడా అన్నీ ఇంపార్టెంట్ అని నా ఒపీనియన్. నా ఒపీనియనే కాదు, ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళందరికీ తెలుసు. మొక్కలకి మిద్దె తోటని పెంచుతారు కదా, వాళ్ళకైతే ఇంకా బాగా తెలుస్తుంది. మొక్కలకి ప్రోటీన్స్, వైటమిన్స్, ఐరన్ అన్నీ కావాలి యాక్చువల్గా అయితే. అవి పువ్వుల మొక్కలు కానివ్వండి, పండ్లు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, ఇలాగ క్రాటన్స్ కానివ్వండి, ఏదైనా కానీ నాకున్న ఇన్ఫర్మేషన్, నాకున్న నాలెడ్జ్ అయితే ఇదే అన్నమాట. నేనైతే మొక్కల్ని ఇలాగే పెంచుతాను. కాకపోతే రెగ్యులర్గా వీటిని వాష్ చేయాలి, దుమ్ము బాగా పట్టేస్తుంది, అది నేను చెయ్యట్లేదు అన్నమాట. అది కానీ అది చేయాలంటే మినిమం టూ అవర్స్ టైం పడుతుంది నాకు అది క్లీన్ చేయాలంటే కారిడార్ నేను. అందుకనే కొంచెం ఆలోచించుకుని చేస్తాను అనమాట టైం ఉన్నప్పుడు. ఇదిగో ముగ్గు అయితే ఇలాగేసాను ఇవాళ, దీపం ముగ్గు. సోమవారం కదా, ఇంకా ఈ రోజు నుంచి ప్రతిరోజు పండగ వరకు నెల ముగ్గులేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. నాకు కూడా రావు, కొన్ని కొన్ని నేను యూట్యూబ్లో చూస్తాను, కొన్ని కొన్ని ఇమేజెస్ గూగుల్ సెర్చ్ చేస్తాను అనమాట. సో అది ఈరోజైతే దీపం ముగ్గేశాను. మా ఇంట్లో గడియారం ఇంకా ఐదున్నరే చూపిస్తుంది, ఏ టైంకి చూసినా ఐదున్నరే చూపిస్తుంది అది. ఎందుకో తెలుసా? బ్యాటరీ అయిపోయింది కాబట్టి. అదేంటో నేను ఎన్నిసార్లు షాప్కి వెళ్ళినా అది గుర్తే ఉండట్లేదు.
వెయ్యాలి, వేద్దాంలే చూద్దాంలే అని అనుకుంటాను అనమాట. ఏదో ఒక టైం వస్తుందిలే దానికి కూడా అనుకుంటా. నాకు చేతికి వాచి ఉండటం వలన అంత అవసరం లేకపోయింది అది నాకు, అందుకని చెప్పేసి కూడా నేను తేవట్లేదు. అది ఉంటే టిక్ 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 అనే సౌండ్ కూడా ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట అది, అందుకని చెప్పి తేవట్లా. నేను నిన్న ఒక వీడియో పెట్టాను కదండి, టీవీ దగ్గర ఇలాగ సెట్ చేశాను లైవ్ ప్లాంట్స్ అని. ఎంతమందికి నచ్చింది అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఒకవైపున గొల్లబామ, ఇంకొక వైపున ఈ లైవ్ ప్లాంట్స్ ఉంటాయి అన్నమాట. నాకైతే మంచిగా ఉంది, చూడ్డానికి కూడా లుక్ బాగుంది. కాకపోతే ఒక వైపున అయితే ఎంటీగా ఉన్నట్టు అనిపించింది. భగవద్గీత మా అన్నయ్య మొన్న చూసి, దీన్ని అసలు కవర్ కూడా తీయలేదా, మరి ఎందుకు తెచ్చావు ఇంటికి అని అడిగాడు. బేసిక్గా భగవద్గీత మా అమ్మ బాగా చదివేది, అవన్నీ చెప్పుకోవడానికే ఇప్పుడు పనికొస్తున్నాయి లేండి. కొన్ని కొన్ని మాకు కూడా నేర్పించేదన్నమాట. ఇప్పుడు కూడా గుర్తుంది నాకు, కానీ నన్ను ఇప్పుడు చెప్పమని అడగొద్దు ప్లీజ్. కాకపోతే అది ఉంటే కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది కదా. మా అమ్మకైతే ఒక నాలుగైదు పుస్తకాలు ఉండేవి, అవి ఏమేం పుస్తకాలో కూడా నాకు తెలీదు, కానీ భగవద్గీత చదువుతుంది అని అయితే తెలుసు. గుడి ఉంటుంది రామాలయం, అక్కడికి వెళ్ళి భగవద్గీత చదివేవాళ్ళు అనమాట. అన్నం వండుతున్నాను, ఒక పక్కన టీ పెడుతున్నాను. యాక్చువల్గా నేను స్ప్లిట్ రైస్ తెప్పించాను అని అన్నాను కదా, నూకలన్నం తింటున్నా. చేసిన పాపం మనమే కాబట్టి, మనమే చేసిన తప్పు మనమే మనమే కాబట్టి మనమే ఆ శిక్షను కూడా అనుభవించాలి కదా. అందుకని చెప్పి నేనే వండుకొని తింటున్నాను అనమాట ఆ నూకలు. ఏంటో అసలు ఉడుకుతుందో ఉడకదో కూడా తెలియదు తెలుసా. అది కుక్కర్లో పెడితే కుక్కర్ విజిల్ కూడా రాదు, ఎందుకో నాకు కూడా తెలీదు. కాకపోతే ఈ బియ్యం కొన్నే ఉన్నాయిలేండి, ఆల్రెడీ దోశ పిండి అలా చేసేసాను, కొన్నే ఉన్నాయి కాబట్టి అవి అయిపోయేంత వరకు ఇంకా అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. బ్రౌన్ రైస్ కూడా ఉన్నాయి, అవి తినాలంటే మళ్ళీ బాధగా ఉంది. డెఫినెట్గా వన్ ఫైన్ డే మళ్ళీ అన్నీ స్టాప్ చేసేస్తా, మళ్ళీ డైట్ ఫాలో అవుతా. డైట్ అంటే ఫుల్గా తింటాను, కాకపోతే స్వీట్స్ అవి తినడం మానేసి వాకింగ్ చేసి ఇలాంటివన్నీ చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. స్వీట్ మానేస్తే మట్టుకి చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఎలా అనిపిస్తుంది మా ఇల్లు? డెఫినెట్గా one fine day home tour అయితే చెయ్యాలని డిసైడ్ అయ్యానండి నేను ఇవాళే. సో హోమ్ టూర్ అయితే త్వరలోనే చేస్తాను. మేబీ అది పండక్కి కావచ్చు, సంక్రాంతికి కావచ్చు, లేకపోతే తర్వాత అయినా కావచ్చు. కానీ ఈ ఇయర్లో నా ఛానల్లో నా హోమ్ టూర్ అయితే పక్కా పెడతాను నేను. నేను ఇప్పటి వరకు పెట్టొద్దు అని అనుకున్నాను, కానీ ఇప్పటి నుంచి పెట్టాలి అని డిసైడ్ అయ్యి చేస్తాను అని అంటున్నాను అనమాట. కారిడార్లో మొక్కలకి నీళ్లు పోసేసాను కదా, ఇప్పుడు బాల్కనీలో మొక్కలకి నీళ్లు పోస్తున్నా. పసుపు వేసాను. ఇందాక మొక్కలకి కూడా క్రాటన్ మొక్కలైనా కానీ నేను బియ్యం కడిగిన నీళ్ళు అలాగే పోస్తాను అనమాట. ఇందాక మొక్కలకైతే పసుపు, బియ్యం కడిగిన నీళ్ళు పోసాను. ఇప్పుడైతే ఇక్కడ కొంత ఎక్కువ పసుపేసి ఈ నీళ్ళన్నీ పోస్తున్నాను అనమాట. నేనైతే ఇవే మంచి ఫెర్టిలైజర్ అని అనిపిస్తుంది నాకు. చదలు పట్ని అని చెప్పేసి అన్నాను కదా, మా పాత ఆఫీస్లో చాలామంది అనేవాళ్ళు, నీకు ఇన్ని మొక్కలు అవసరమా, ఈ మొక్కలు ఉండటం వల్లనే నీకు చదలు వస్తున్నాయి అది ఇది అని అనేరనమాట. అది నేను అది నమ్మనులేండి, ఎందుకంటే మనం ఈ మట్టి తెచ్చుకున్నప్పుడే వాళ్ళు మనకి చదమందు గట్ట అన్నీ ఈ మట్టిలో కలిపేసి ఇస్తారు. అది నేను ఆల్రెడీ వాళ్ళని అడిగాను, ప్లస్ అది నేను నమ్ముతాను కూడా. ఎందుకంటే వాళ్ళు కలుపుతూ ఉంటే నేను అప్పుడప్పుడు చూసేదాన్ని. నేను ఒకటే చోటకి వెళ్తాను అనమాట మట్టి మొక్కలు అన్నీ తెచ్చుకోవడానికి, అక్కడ చూసేదాన్ని అనమాట. అందుకని అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా. మొక్కలకు నీళ్లు పోసేసిన తర్వాత ఇందాక టీ పెట్టానని చెప్పాను కదా, ఇప్పుడు వడబోస్తున్నాను. బేసిక్గా రెడ్ లేబుల్ అంటే నాకు చాలా ఇష్టము. ఆ రెడ్ లేబుల్లో ఏవో ఆకులు గీకులు అవన్నీ ఉంటాయి కదా, మనకు అవన్నీ ఇష్టం ఉండదు, ప్లెయిన్ ఇష్టము. కానీ నేను ఈ మధ్యన ఏం ఆర్డర్ చేస్తున్నానో ఏంటో అర్థం కాకుండా ఆర్డర్ పెడుతున్నాను. నెక్స్ట్ టైం నుంచి జాగ్రత్తగా చూసుకోవాలి. స్ప్లిట్ లైస్, ఈ రెడ్ లేబుల్ ఇలాంటివి కొన్ని కొన్ని నాకు నచ్చవు. తులసి, లవంగా ఏవేవో ఉంటాయి అన్నమాట ఇందులో, నాకు అదంత నచ్చదు. నేను ఉల్లిపాయలు అవేమీ కట్ చేయకుండా కూడా ఫస్ట్ ఫస్టే గ్యాస్ మీద గిన్నె పెట్టేసి కూర వండడానికి రెడీ అయిపోయాను. మళ్ళీ ఇది పెట్టలేదనుకోండి నాకు టైం అయిపోతుంది, ఒక పక్కన ఒళ్ళొంగదు, ఇంకా అందుకని చెప్పి ఫస్టే ఇది పెట్టేశాను అనమాట. ఇంకా వంట చేసేసుకుని గిన్నెలు కడగలేదు, సాయంత్రం వచ్చాక కడుగుదామని లంచ్ బాక్స్ పట్టుకుని వెళ్తున్నా, పెట్టుకుంటున్నాను బ్యాగ్లో. ఈరోజు టమాటా కూర వండాను. ఆఫీస్కి వెళ్ళే లోపల టమాటా కూరలో ఉన్న నూనెంతా బ్యాగ్లో పడింది. అసలు నాకైతే ఎంత చిరాకంటే అంత చిరాకు, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే బ్యాగ్ విమ్ లిక్విడ్ వేసి మంచిగా కడిగి వాసన చూసి మళ్ళీ కడిగి అలా చేశాను అనమాట. ఈరోజు ఇలా అయ్యింది. ఏంటో కూరలో నూనె ఎక్కువ వేస్తే ఒక ప్రాబ్లం, ఎక్కువ వేయకపోతే ఇంకో ప్రాబ్లము. ఇదిగో ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాను, సాయంత్రం అనమాట. ఇప్పుడు గిన్నెలు కడగలేదని చెప్పాను కదా పొద్దున్న, సాయంత్రం కడుగుదామని వదిలేసాను అనమాట. ఇదిగో నేను ఏం చేస్తానంటే ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పిస్తాను కదా నేను గ్రాసరీస్. ఒక విమ్ విమ్ లిక్విడ్ సీసా ఉంటుంది కదా, ఆ సీసాలో థిక్ థిక్గా ఉంటుంది కదా. నేను ఏం చేస్తానంటే కొంచెం కొంచెం వేసి దాన్ని డైల్యూట్ చేస్తాను వాటర్లో. డైల్యూట్ చేసి పెడతాను అనమాట ఒక డబ్బా సెపరేట్గా. థిక్గా ఉన్న డబ్బా సెపరేటు, డైల్యూట్ చేసిన డబ్బా సెపరేటు. ఎప్పుడైపోతే అప్పుడు ఇలాగ డైల్యూట్ చేస్తూ ఉంటాను అనమాట. నేను ఇది ఎందుకు ఇలా చేస్తాను అంటే, ఇప్పుడు థిక్గా ఉన్నాయి మనం గిన్నెలు కడిగామనుకోండి, అందులో నీళ్లు పోసుకోకుండా ఎందుకో నాకు అది గిన్నెలు ఆ వాసన వచ్చేస్తుంది అని అనిపించేస్తుంది. ఇప్పుడు కూడా ఏమన్నా ఈ వాటర్ డైల్యూట్ చేసింది కూడా థిక్గా ఉంటే ఆ వాసనే వస్తుంది, ప్లస్ అది పోదు, మనం మళ్ళీ కడిగినా నురగలు వస్తాయి అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట నాకు. అందుకని చెప్పి డైల్యూట్ చేసి పెట్టుకుంటాను. ఇది డైరెక్ట్ గిన్నెలు కడిగేటప్పుడు మనము పీచు ఉంటుంది కదా, ఆ గిన్నెలో వేసుకుని డైరెక్ట్ ఇంకా నీళ్ళు పోయకుండా కడిగేస్తామన్నమాట. నేను మెయిడున్నా కానీ ఇలాగే చేసేదాన్ని, ఇప్పుడు నేనైనా ఇలాగే చేస్తున్నాను. ఎప్పుడు నేను ఇలాగే చేస్తానులేండి. విమ్ ఫిఫ్టీన్ రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి తెచ్చినప్పుడు కూడా నేను ఇలాగే చేస్తా. ఒకవేళ ఫ్లిప్కార్ట్ నుంచి ఫుల్ బాటిల్ తెప్పించకపోతే అప్పుడప్పుడు విమ్ ప్యాకెట్స్ ట్వంటీ రూపీస్వి ఫిఫ్టీన్ రూపీస్కి వస్తాయి హోల్సేల్లో. ఇక్కడ ఇంటి దగ్గర ఉంటుంది ఒక హోల్సేల్ కొట్టు, అందులో తెచ్చినప్పుడు కూడా నేను ఇలాగే డైల్యూట్ చేస్తాను అనమాట. నాకెందుకో ఈ లిక్విడే కొంచెం మంచిగా అనిపిస్తుంది. మోరోవర్ ఏంటంటే ఇది మనమే తోముకుంటున్నాం కదా, ఇంకా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇగో ఇన్ని గిన్నెలకి నాకు మేడ అవసరమా అని అనిపించింది రాత్రి అయితే. కానీ ఒక్కొక్కసారి అమ్మో అవసరమే అని కూడా అనిపిస్తుంది. గిన్నెలు అయితే ఎన్నో ఉండవండి, నేను ఎప్పుడు అప్పుడు కూడా కడగను, నాకు చిరాకు ఎప్పుడు అప్పుడు కడగాలంటే కూడా. మోరోవర్ సింక్లో కడుక్కోం కదా గిన్నెలు, ఇంకా అందుకని చెప్పేసి ఒక టబ్బు పెట్టుకొని టబ్బులో వేస్తాను అనమాట. ఇంకా ఈ బట్టలు మడత పెట్టాలి. ఇంకో కరెంటు బిల్ వచ్చింది, ఎంత వచ్చిందో చూస్తారా? త్రీ సెవెంటీ వచ్చింది. ఎందుకు ఎంత వచ్చిందో కూడా నాకు తెలీదు. Three seventy rupees last time February ఫస్ట్న కట్టానంట. యాక్చువల్గా నేను టూ టూ మంత్స్కి ఒకసారి కడుతుంది, ఇది కూడా మర్చిపోతుంది ఈ మధ్యన. కానీ వాళ్ళు కట్ చేయరులే పాపం, వాళ్ళు వచ్చి అడుగుతారు, అప్పుడు కడతాను అనమాట. ఒక్కొక్కసారి మంత్ ఎండ్లో కడతా, ఒక్కొక్కసారి నెక్స్ట్ మంత్ కడతా, రెండు మంత్స్ ఒకటేసారి కట్టేస్తా, ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా వెళ్ళి పడుకోవాలి, బట్టలు మడతెట్టే ఓపిక కూడా లేదు. Ten twenty. Video నచ్చితే లైక్ చేయండి.